ఎప్పుడూ తెరుచుకొని తాడేపల్లి ప్యాలెస్ గేట్లు ఈ రోజు ఎమ్మెల్యేలకి వరుసపెట్టి ప్యాలెస్ నుంచి ఫోన్లు వెళ్ళి మరీ వాళ్ళని ఎందుకు పిలిపిస్తున్నారంటారు? అసలు సిట్టింగ్లకు సీట్లు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు భయపడుతున్నాడు అంటారు?
సిట్టింగ్లు సీట్ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి భయపడేది ఏంది? భయపడే ఈ ప్రచారం చేస్తున్నాడు, మార్పులు చేర్పులు చేస్తున్నాడు. ఇప్పుడు తండ్రిని తీసి కొడుకుని, తండ్రిని తీసి కూతురుని మార్పులు చేర్పులు ఎందుకు? వీళ్ళు ఎలాగో గెలిచే పరిస్థితి లేదు, రాష్ట్రంలో వీళ్ళ రా పాలన రాదు. దానికి కాబట్టి వీళ్ళు ఒక కింద స్థాయిలో ఒక పదకొండు సీట్లే మార్చాడని చెప్పి మేము అపోహపోయాం. తర్వాత ఇరవై ఏడు సీట్లు, ఈ ఈరోజు మళ్ళీ అరవై సీట్లు అనౌన్స్ చేయబోతున్నారంట. మరి ఆటాడికి నూట డెబ్బై సీట్లకు కూడా మార్పులు చేర్పులు నాయకులు లేరు. వాళ్ళకి సీట్ అడిగే నాయకులు లేక గతి లేక వాళ్ళు వాళ్ళనే పిలిచి ఇచ్చే పరిస్థితి వచ్చింది వైసీపీ వాళ్ళు. ఈరోజు ఉన్న పరిస్థితుల్లో వైసీపీ వాళ్ళు సీట్లు మార్పులు చేర్పులు చేస్తున్నారు, దాంట్లో ఏదో ఉంది అని ఊహించుకుంటున్నారు. కానీ పబ్లిక్ ఓటర్లు అయితే అట్లాంటి ఊహలు ఏం లేవు. గెలిపోవటం మధ్యలో తర్జన భర్జనలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎట్లాగూ గెలిచేది లేదు, ఈ విధంగా నా మార్పుల వల్ల డబ్బులు పెట్టేవాళ్ళు వస్తారని చెప్పి డబ్బు పెట్టేవాడు కోసం ఎత్తుక్కుంటున్నాడు. పాత వాళ్ళు ఎవడు మొగ్గు చూపట్ల డబ్బు పెడతానికి కారణం ఏంటంటే గెలపు గెలిచే సీటు అయితే వాళ్ళు డబ్బు పెడతాడు, పై ఫైట్ చేస్తాడు. ఒక్కొక్క సీటుకి ఐదుగురు ఆరుగురు పోటీ పోటీ పడుతున్నారు తెలుగుదేశం పార్టీకి. ఇవాళ ఒక్క సీటుకి ఒక అభ్యర్థి కూడా లేక పిలిచి నువ్వు ఎంపీగా చెయ్యి, నువ్వు ఎమ్మెల్యేగా చెయ్యి అని బ్రతిమిలాడుకునే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఇవాళ.
మరి ఒకప్పుడు చూస్తే కనుక ఏది వాళ్ళ సమీక్షా సమావేశాల్లో కానీ, వైఎస్ఆర్సీపీ సమీక్షా సమావేశాల్లో కానీ ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి ఘంటాపథంగా చెప్పిన మాట, మీరు పని చేయట్లేదు, మీకు సీట్లు ఇవ్వటం కష్టంగా ఉండిద్ది, ఆలోచించుకోండి, ఇక్కడ నుంచి ప్రజల్లో తిరగండి, తిరిగితేనే మీకు సీట్లు అని చెప్పిన వ్యక్తి, ఎంతో డేరింగ్ డాషింగ్గా చెప్పిన వ్యక్తి ఈ రోజు బతిమలాడుకునే పొజిషన్లోకి ఎందుకు వచ్చాడు అంటారు?
మీరు చెప్పినట్టుగానే డేరింగ్ డాషింగ్గా why not one seventy five, why not one seventy five అన్నాడు. వన్ సెవెంటీ ఫైవ్ పోయి ఏంటి ఇక చెప్పుకోకూడదు, వాళ్ళకి సెవెన్ సీట్లు కూడా రావని భయపడి ఇవాళ మార్పులు చేర్పులు దూసుకొని వెళ్తున్నారు. ముందస్తుగా క్యాండిడేట్లను పిలిచి ఆ తాడేపల్లి క్యాంపస్ చుట్టుపక్కల మొత్తం కార్యకర్తలని నాయకులను తిప్పుతానే ఉన్నాడు. ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరికి ఉంటుందో ఎవరికి పోయిద్దో. ఆల్రెడీ రామచంద్ర ఒక చెప్పెళ్ళాడు, నాకు లేదు నేను దండం పెట్టి వెళ్ళిపోతున్నాను బాబు నమస్కారం అని. అట్లాంటి నాయకులు ఇంకా త్వరలో రేపు సంక్రాంతి పండగ తర్వాత కొత్త లిస్టు రిలీజ్ అవుతుంది. ఆ లిస్టు మొత్తం పసుపు రంగు వైపుకి వచ్చే లిస్ట్ అనమాట. దాదాపుగా డెబ్బై నుంచి వంద మంది అభ్యర్థులు తెలుగుదేశం పార్టీకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డి తెలిసే వాళ్ళందరూ ముగ్గు ఎటు చూస్తున్నారు, వాళ్ళ సర్వేలు ఎలా ఉన్నాయి, వాళ్ళకి ఎలా ఉంది అని పరిస్థితి అనుకూలించక కొత్త మొహాలను తీసుకొచ్చి రోడ్డు మీద తెర మీద నిలబెట్టాడు. ఆ కొత్త మొహాలు రేపు పొద్దున ఏం చేస్తారు? వాళ్ళు ఎవరిని అడుగుతారు, ఏం చేశామని చెప్పి ఓట్లు అడుగుతారు, ఎక్కడి నుంచి వచ్చారు ఆ నాయకులు అని చెప్పి. ఇప్పుడు మాకున్న నాయకుల్లో కూడా నిన్న ఫస్ట్ పదకొండు మంది రిలీజ్ చేసిన నాయకులు కూడా ఎవడు గెలిచే ఒక్కడు కూడా గెలిచేవాడు లేడు. తర్వాత ఇరవై ఏడు మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలను పెట్టాడు. వాళ్ళలో ఒక్కళ్ళు కూడా గెలవరు, దానికి మేము గ్యారంటీ ఇస్తాం అన్నమాట. దాని విషయంలో ఎవరన్నా ఛాలెంజ్ చేసేవాళ్ళు ఉంటే మేము కూర్చొని ఛాలెంజ్ చేస్తాం, రమ్మని చెప్పండి.
ముఖ్యంగా చూస్తే కనుక ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తున్న తీరు, చెల్లిని చెల్లి వచ్చి కలవటానికి చూసినా కూడా ఆయన ప్రవర్తిస్తున్న తీరు, అలాగే చూస్తే కనుక జగనన్న వదిలిన బాణాన్ని అంటూ ఆ బాణం తిరిగి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పీసీసీ తరఫున రాబోతుంది. మరి ఆ బాణం ఎవరు గుచ్చుకోబోతుంది అంటారు?
ఇంకెవరికండి, ఇప్పుడు తల్లి కాంగ్రెస్ నుంచి పిల్ల కాంగ్రెస్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఆ తల్లి కాంగ్రెస్ లైన్లోకి వచ్చింది. తల్లి కాంగ్రెస్ పిల్ల సొంత పిల్లని బయటికి పెట్టింది, బాణాన్ని పెట్టింది. ఆ బాణం వచ్చి పిల్ల కాంగ్రెస్కి గుచ్చిద్ది. ఎన్నుపోటు అది అదే. ఎందుకంటే నిన్న సజ్జలు చెప్పాడు చూసాడా, ఏమంటే ఏదైనా కానీ రాజకీయాల్లో మార్పులు చేర్పులు ఉండటం సహజం, అవన్నీ చేయటం సహజం. అంటే గెలవకపోతే మార్పులు చేర్పులు చేయడం సహజం, కానీ గెలిచే సీట్లు why not one seventy five అని చెప్పుకొని ఏంది తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో కూర్చొని ఏదో ముచ్చట చెప్పే నాయకులు ఉన్న ఒక సజ్జలా కానీ ఆ నత్తి బొత్స కానీ ఆ జగన్ తప్ప కింద కేటర్లో ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరు వాళ్ళ మీద భరోసాగా లేరు, అసహనంగా ఉన్నారు, వాళ్ళ మీద చాలా ఇదిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మీద ఎమ్మెల్యేలకు ఎవరికి ప్రేమ లేదు ఈరోజు కూడా. ఇంకా నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్ ముందు కదా, ఇంకా దగ్గరగా ఉన్నాం కదా ఎలక్షన్లకి, ఈ జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగానైనా సరే బయటికి నెప్పించాలని చెప్పి ఓటర్లు ఉంటే జగన్మోహన్ రెడ్డికి ముందు ఎన్నుపోటు పోవడానికి జగన్మోహన్ రెడ్డి చెల్లెలు, తల్లి ప్లస్ వాళ్ళ కేడర్ నాయకులు ముందస్తుగా జాగ్రత్త పడుతున్నారు, ఎట్లా పడుద్దాం జగన్మోహన్ రెడ్డిని అని.
ఏదైతే నిన్న ఒక సభలో రా కదలిరా సభలో చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే కనుక అంతమంది పిల్లలకి అమ్మ ఏది తల్లికి వందనం పేరుతో పదిహేను వేలు ఇస్తాను, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తాను. అలాగే రాష్ట్రంలో యువత జనాభా అనేది మిగతా దేశాల్లో చూస్తే యువత తగ్గిపోతుంది, మన రాష్ట్రం మిగతా మన దేశంలో పెరుగుతుంది, అందుకే నేను పిల్లల్ని ఎక్కువ కనండి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యల్ని మరి kodali nani మాట్లాడుతూ లోకేష్ గారిని ఉద్దేశించి వల్గర్గా మాట్లాడుతూ వాడిని కనమని చెప్పండి నేను ఇస్తాను పదిహేను వేలు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
kodali nani అనేవాడు ఒక దరిద్రుడు. వాడు ఒక అమ్మాయికి పుట్టుంటే నాకు తెలియదు కానీ వాడు ఎట్ట పుట్టాడు కనుక నాకు తెలిసి క్రాస్ బ్రీడ్ అయి ఉంటాడు వాడు, సొంతంగా వాళ్ళ అమ్మాయికి పుట్టున్నాడు వాడు. లేకపోతే వాడు ఏం మాట్లాడతాడు? వాడిని చూసి భవిష్యత్తులో పిల్లలు భవిష్యత్ తరాల నా ఎవరైనా ఎవరు నేర్చుకోవాలి? ఇప్పుడు వాళ్ళకి అనేది ఏంది, వాడు ఇచ్చేది ఏంది? వెదవ ఇప్పుడు దాకా ఎవడికి ఇచ్చాడు వాడు? వాడి నియోజకవర్గంలో ఎవరినన్నా పెంచి పోషించాడా? వాడికి వాడు ఒక నియోజకవర్గంలో రెండు మూడు సార్లు రెండు సార్లు గెలిచావు, నువ్వు ఎవరికి ఏం న్యాయం చేసావు? ఒక రోడ్డు వేయలేకపోయావు, ఒక డెవలప్మెంట్ లేదు, ఒక పని చేయలేకపోయావు. నువ్వు అసెంబ్లీలో మంత్రిగా ఉండి కూడా ఏడుపు మొహం పెట్టుకుని కూర్చున్నావు నాయకుడు నువ్వు. ఈ రోజు నీ మంత్రి మీద విఘ్నా నువ్వు దేనికి పనికిరాని నాయకుడు నువ్వు. ఇవాళ నీవు ఏంటంటే పై పై గబ్బాల కోసం ఎవడైనా మాట్లాడతాడండి. రేపొద్దున మోహన్ జగన్మోహన్ రెడ్డి సీట్ ఇస్తాడో లేదో గ్యారంటీ లేదు, అది కూడా మాట్లాడకపోతే సీట్ ఇవ్వడు కదా. ఆ సీటు కోసమే వాడి తాపాత్రం. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళని పీకి పక్కన కొట్టి వాళ్ళ పిల్లలకి వాళ్ళ మనవలకి ఇచ్చే పరిస్థితి ఇవాళ రాజకీయాల్లో ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి దగ్గర. కాబట్టి ఈ kodali nani మీద పూర్తిగా వ్యతిరేకం ఉంది నియోజకవర్గంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ. కాబట్టి ఈ ఈ రెండు మాటలన్నా వాకులు చవాకులు బాబు గారి మీద చంద్రబాబు మన లోకేష్ మీద చెప్పకపోతే వాడిని గుర్తించే దేవుడు.
అసలు వాడిని ఎవడన్నా ఆలోచించే వాడిని మనిషిగా దక్కేసేవాడే లేడు. ఈరోజు వాడిని గుర్తించేదేవుడు, వాడికి సీట్ ఇస్తారా గ్యారంటీ లేదు. కాబట్టి ఈ అవాకులు చవాకులు పేలి ఆ సీటు కోసం వాడి బాధ లేదు, వాడు పడుతున్నాడు లేండి, వాడి మీద జాలి తప్ప వాడి మీద మాకు ధ్యాసం లేదు. ఎందుకంటే వాడి మీద కక్షగా పెట్టుకునేంత ఇక లేదు పరిస్థితి. kodali nani అయిపోయింది.
ఇదంతా ఒక ఎత్తు అయితే గనక అసలు ఏ రాజకీయ పార్టీ పెట్టని నియమం వైసీపీ వాళ్ళు పెడుతూ ఏదైతే కనుక ప్రతిపక్షాలను తిడితేనే మీకు సీట్లు ఇస్తానంటూ ఒక షరతు పెట్టడం, దాన్ని ఒప్పుకోలేక కొంతమంది బయటకు వచ్చేయటం, మేము తిట్టంరా బాబు మీకు దండం అంటూ బయటకు వచ్చేయటం, ఎలా చూడాలంటారు ఇలాంటి షరతుల్ని?
దాంట్లో చాలామంది సీనియర్ నాయకులు ముందు వరుసలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పెట్టిన షరతులు ఏంటంటే, తిట్టు బూతులు తిట్టేవాడికే మంత్రి పదవి, బూతులు తిట్టేవాడికే ఎమ్మెల్యే పదవి, బూతులు తిట్టేవాడికే నామినేట్ పోస్టులు. అలాంటి కండిషన్లు జగన్మోహన్ రెడ్డి గెలుపు స్టార్ట్ అయిన కాడ నుంచే ఉంది. జగన్మోహన్ రెడ్డి స్టార్టింగ్ నుంచి కూడా ఐదేళ్లలో ఏమైనా ఏ నాయకుడు ఎంత తిట్టాడో వాళ్ళకి రేటింగ్ పెట్టాడు. ఏ ఎమ్మెల్యే అపోజిషన్ పార్టీని ఎంత ఇదిగా తిట్టాడని వాళ్ళకి మా రేటింగ్ పెట్టాడు. ఆ రేటింగ్లో పాస్ అయినోడికే టికెట్. ఆ రేటింగ్లో మా బ్యాక్ బాయ్ వెనక్కి వెళ్ళిపోయారే వాళ్ళందరికీ టికెట్లు లేవు. వాళ్ళ వల్ల ఇంకొకళ్ళకి నష్టం వచ్చింది తప్ప జగన్మోహన్ రెడ్డి వల్ల.
అసలు రాజకీయాల్లో ఇలాంటి పరిస్థితి నా లేదు ఎలా చూడాలంటారు? అసలు ఈ ఒక ప్రతిపక్ష నేతల్ని తిట్టడానికి మాత్రమే అభ్యర్థులను పెట్టుకునే విధంగా ఒక పార్టీ ప్రవర్తించడాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు నేను ఒక ఆరు సార్లుగా అంటే ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంలో చూస్తున్నాను సార్. ఈ ముప్పై సంవత్సరాల్లో ఇలాంటి జగన్మోహన్ రెడ్డి లాంటి దరిద్రుణ్ణి తప్ప ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో బూతులు మాట్లాడి అసెంబ్లీలో చేసిన ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ప్రజానాడిలో కూడా జగన్మోహన్ రెడ్డి అంటే ఎలా ఉందంటే, బూతులు తిట్టడానికి ఒక రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి అవ్వాలి అంటే బూతులు తిట్టడానికి ఒక జగన్మోహన్ రెడ్డి పనికొస్తాడు తప్ప ఏ నాయకుడు పనికిరాడు. ఇవాళ కింద స్థాయిలో నాయకులకు సీట్లు లేవు. కారణం ఏంటంటే బూతులు తిట్టలేరు వాళ్ళు. వీళ్ళు ఒక జీవోకు పెట్టుకుంటున్నారు దాన్ని, బూతులు తిట్టడం ఏంది, ఎవరైనా మాట్లాడితే వాళ్ళ కార్లు అద్దాలు పగల కొట్టడం, లేదు బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఏమైనా మాట్లాడితే వాళ్ళని కేసులు పెట్టి అరెస్టులు చేపించటం, వాళ్ళని రోడ్ల మీద తిరగనీయకుండా కొట్టించే ఏర్పాట్లు చేయటం, లేదంటే హత్యలకు కూడా పాల్పడ్డారు. హత్యలు ఆ ఎమ్మెల్సీ అశోక్ బాబు హత్య చేసి డోర్ డెలివరీ చేశాడు. ఒంగోలులో ఒక ఎస్టీ కుర్రాడిని కొట్టి నోట్లో ఉచ్చబోశారు. లక్ష్మీబాయి అనంతపురం, ఆమెను తిట్టి కొట్టి ఏదో నోరు మాట్లాడినందుకు మహిళని పట్టుకు చూడకుండా ఆమె ఏంది పొలం పనికి వెళ్ళే క్యారేజీలో మందు గంజాయి పెట్టి ఆమెను కేసులు పెట్టించారు. అలాంటి దరిద్రం ఏంటంటే ఒక జగన్మోహన్ రెడ్డి పాలనలో తప్ప దేశ చరిత్రలో ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు ప్రపంచ దేశాలు మొత్తం చూస్తున్నాయి. ఇవాళ వెనక గతంలో అయితే రాజకీయాలు ఎన్టీ రామారావు గారు చేసినప్పుడు ఒక మీడియాలు పేపర్లు ఒక లిమిటెడ్గా ఉండేవి. ఈరోజు అట్లా కాదు. సోషల్ మీడియా వచ్చినాక ప్రపంచ దేశాలు మొత్తం చక్కర్లు కొడుతున్నాయి, ఎవడేం చేస్తున్నాడు అనేది. ఈరోజు దాంట్లో అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి బ్రతుకు మొత్తం కూడా దేశవ్యాప్తంగా చూస్తున్నారు. ఆ దేశవ్యాప్తంగా చూసే వాళ్ళు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి చీ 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 అని చేతికిచ్చుకున్నట్టు తప్ప అభిమానించే వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు.